అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అంగులూరి అంజనీదేవి గారు రచించినటువంటి ఎనిమిదో అడుగు 17వ భాగం. మరి సీరియల్లోకి వెళ్దామా? అందుకు వ్యాసుడు, అమ్మా, దేవర న్యాయాన పుత్రులను కనటం ధర్మమే. అయితే ఒక్క ఏడాది నీ కోడళ్ళిద్దరూ నేను చెప్పిన విషయాన్ని పాటించాలి అన్నాడు. సత్యవతి, నాయన, సింహాసనం రాజ్యశూన్యంగా ఉంటే ప్రజలకు అనేక ఉపద్రవాలు సంభవిస్తాయి. ధర్మం నశించి అన్యాయాలు జరిపే క్రూరులు విజృంభిస్తారు. అందుచేత ఇప్పుడే పుత్రులు కలగాలి. వారు పెద్దవారయ్యే వరకు భీష్ముడు రాజ్యభారం వహిస్తాడు అని తొందర పెట్టడంతో వ్యాసుడు అంగీకరించాడు. సత్యవతి అంబికను శయ్యాగారానికి పంపింది. శయ్యాగారంలో ఉన్న వ్యాసుని చూసి భయంతో ఆమె కనులు మూసుకుంది. వ్యాసుడు ఆమెకు పుత్రదానం చేసి తిరిగి వెళుతూ, అమ్మా, అంబిక కన్నులు మూసుకున్న కారణంగా గ్రుడ్డివాడు పుడతాడు. బల పరాక్రమాల్లో అంతటి వాడుండడు, కానీ మాతృదోషం వల్ల అంధత్వం తప్పదు అన్నాడు. సత్యవతి భయపడి, నాయన, వికలాంగుడికి అందున అంధునికి సింహాసనం ఎక్కే అధికారం లేదు. దేవతలు కూడా హర్షించరు. కనుక అంబాలికకు యోగ్యుడైన పుత్రుని అనుగ్రహించు అని అడిగింది. తల్లి కోరికను మన్నించి అంబాలికకు పుత్రదానం చేసి వస్తూ, అమ్మా, అంబాలిక కంపిత దేహంతో వచ్చింది గనక త్వగ్దోషం కల కుమారుడు కలుగుతాడు అని చెప్పాడు వ్యాసుడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది. అంబికకు మరొక్క కుమారుని అనుగ్రహించు నాయనా అంది సత్యవతి. ఆ ముని వికార రూపాన్ని భరించలేని అంబిక తన దాసిని అలంకరించి పంపింది. లోక విఖ్యాతుడైన మహర్షి అనుగ్రహం తనకు లభించనున్నదని సంతోషంతో ఆ దాసి ఆయనను సేవించి సుఖించింది. వ్యాసుడు తిరిగి వెళుతూ, అమ్మా, నీ పెద్ద కోడలు తన దాసిని పంపింది. ఆమె గర్భాన ధర్మ విదురుడైన కుమారుడు పుడతాడు అని చెప్పి ఆశ్రమానికి వెళ్ళాడు. వ్యాసుడు చెప్పినట్టే విదురుడు మహామేధావి, రాజనీతి కోవిదుడు. కానీ పని మనిషికి పుట్టినందువల్ల అంటరాని వాడయ్యాడు. తండ్రి ఒక్కడే అయినా రాజ్యాధికారానికి అనర్హుడయ్యాడు. అందరూ సుఖంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ శుభాన్నే చూడగలగాలి, ఎవరికీ దుఃఖం కలగకూడదు అనేది మన భారతీయుల భావన. ఈ భావాన్ని ప్రచారం చేయటానికే భారతీయ వేద పురాణ ఇతిహాస కావ్యాలు విశేషంగా కృషి చేశాయి. అటువంటి ప్రసిద్ధి చెందిన ఇతిహాసమే మహాభారత గ్రంథం. ఇందులో ఉన్నవే అన్ని చోట్ల ఉన్నాయి, దీనిలో లేనివి మరెక్కడా లేవు. అటువంటి లౌకికమైన కథ కానీ మానవ జీవితంలో పెనవేసుకుపోయిన పాత్ర చిత్రణ కానీ మరే ఇతర గ్రంథంలో లేదు. కానీ యుగానికో ధర్మం, కాలానికో ధర్మం అనుంటుంది. గతించిపోయిన ధర్మాన్ని వర్తమానంతో పోల్చకూడదు అంది లక్ష్మీదేవమ్మ.
అదే నేను కూడా చెప్పేది అత్తయ్య, కాలాన్ని బట్టి ధర్మాలు మారుతూ ఉంటాయి. గ్రంథాల్లో ఎన్ని ఉన్నా ఏమీ కాదు. అదిగో భారతంలో అలా ఉంది ఇలా ఉంది అని చెప్పుకుంటాం, చదువుకుంటాం. కానీ మన ఇంటి భారతంలో ఆరోహ్ ఎవరు? భువనేష్ కొడుకు కాదట. మనకు తెలిసి కొందరు, తెలియక కొందరు ఎవరికి వాళ్లే చర్చించుకుంటున్నారు. నేను తట్టుకోలేకపోతున్నాను. దీన్ని నువ్వే పరిష్కరించాలి అంది నీలవేణి. తల్లి ఎంత వద్దని వారిస్తున్నా వినకుండా అత్తగారినే చూస్తూ. కోడలి మాటలకు చేష్టలుడిగి రెండోసారి హార్ట్ స్ట్రోక్ వచ్చి అప్పటికప్పుడే కళ్ళు తేలేసి ప్రాణం విడిచింది లక్ష్మీదేవమ్మ. అత్తగారు చనిపోవటం చూసి ఒక్క పెట్టున ఏడ్చింది నీలవేణమ్మ. బయట నిలబడి ఉన్న వాళ్ళంతా లోపలికొచ్చారు. లక్ష్మీదేవమ్మ మరణం వాళ్లను దిగ్భ్రాంతికి గురిచేసింది. వంటగదిలో వంట చేస్తున్న స్నేహిత ఆమె తోడికోడళ్ళు విషయం తెలిసి పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మీదేవమ్మ చుట్టూ చేరారు. గోమతమ్మకు మనవరాలి భవిష్యత్తు ప్రశ్నలా అనిపిస్తూ కుప్పకూలినట్టు ఏడుస్తూ కూర్చుంది. చూసేవాళ్లంతా వియ్యపురాలు లక్ష్మీదేవమ్మ అంటే గోమతమ్మకి ఎంత ప్రేమో అనుకుంటున్నారు. గోమతమ్మ అలా చిన్నపిల్లలా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే కాత్యాయని అక్కున చేర్చుకుంది. రామేశ్వరి పక్కనే నిలబడి ఊరుకో గోమతి అంటూ ఓదార్చింది. కొన్ని మాటలు ఏ ప్రేరణకు ఏ ఆలోచనకు లొంగకుండా అయితే ఏంటట అన్నట్టు అసంకల్పితంగా బయటకొస్తూ ఉంటాయి. వాటి శక్తికి జీవితాలు ఎంత తారుమారవుతాయో ముందు తెలియదు. ఎంత పనిచేశావు రామేశ్వరి అని పైకి అనలేక నా మనసు అంటుకున్న ఊరులా తగలబడుతోంది, ఏడవకేం చేయను రామేశ్వరి అని ఏడుస్తూనే ఉంది గోమతమ్మ. సముద్రం పొంగినట్టు ఎందుకు అంతగా శోకిస్తున్నావు గోమతి, శోష వచ్చి పడిపోతావు, తమాయించుకో అంటూ వీపుపై చేబెట్టి నిమురుతోంది కాత్యాయని. కాత్యాయనితో అసలు విషయం చెబుదామని గోమతమ్మ తలెత్తి అందరూ ఉండడంతో ఆగిపోయింది. ఇక రోజులు గడుస్తున్నాయి. స్నేహిత ఇంటి వాతావరణంలో వస్తున్న మార్పులను చూసి క్షణక్షణం షాక్ అవుతోంది. తన అత్తగారైన లక్ష్మీదేవమ్మ చనిపోయిందన్న షాక్తో నీలవేణమ్మ బెడ్డెక్కిందని తెలిసి ఇలా కూడా ఉంటుందా అని మొదటిసారిగా షాక్ తింది స్నేహిత. తోడికోడలతో పాటు తను కూడా అత్తగారికి కావలసినవి అందిస్తూ అవసరమైన సేవ చేస్తోంది. నీలవేణమ్మను చూసిపోవాలని స్నేహిత తల్లిదండ్రులు బామ్మ వచ్చినప్పుడు మౌనవ్రతం పేరుతో ఆమె వాళ్లను పలకరించకుండా కళ్ళు మూసుకుని పడుకోవటం స్నేహితకు నచ్చలేదు. మనవళ్ళు మనవరాళ్ళు ఆమె చుట్టూ తిరుగుతూ ఉంటే ఆరోహు కూడా వాళ్లతో కలిసి నానమ్మ అంటూ వెళ్ళినప్పుడు పిల్లలందరూ బెక్క చచ్చిపోయేలా ఆరోహుని ఆమె నెట్టేయటం దారుణంగా అనిపించింది. తోటికోడలు రత్నమాల పిల్లల్ని తన చుట్టూ కూర్చోబెట్టుకుని ఆరోహు మీ తమ్ముడు కాదు, వాడు మీ బాబాయికి పుట్టలేదనగానే పిల్లలు తెల్లమొహాలేసుకుని చూసి వెంటనే హే అంటూ ఆరోహు చుట్టూ చేరి ఏడిపించడం అంతా షాక్. ఎందుకే మంచం ఎక్కావు నీలవేణి, ఇంకా ఎన్ని రోజులు ఇలా, నువ్వు ఇలా ఉంటే నాకు ఇప్పుడే చచ్చిపోవాలనిపిస్తోంది, పెద్ద డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళిపోతానురా అని అనగానే ఆయన చేతుల్లో మొహం దాచుకుని ఏడుస్తూ, ఏమండి ఆరోహ్ మన మనవడు కాదండి అనటం మరీ షాక్. ఆయన వెంటనే కొడుకు దగ్గరికి వెళ్ళి, ఇలాంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు భువనేష్, నీకెలా చెప్పాలో అసలు చెప్పాలో వద్దో నిర్ణయించుకోలేకపోతున్నాను, చెప్పకుండా ఉండాల్సిన విషయం కాదు ఇది, అందుకే చెప్తున్నాను అన్నాడు.
చెప్పండి నాన్న, నాంచకుండా అన్నాడు భువనేష్ అసహనంగా. మనలో ఎవరిలో లేని పోలికలు ఆరోహ్లో ఉన్నాయరా. ఆ చురుకుదనం, అత్యుత్సాహం చూస్తుంటే వాడు నా మనవడు కాదనిపిస్తోంది. అమ్మ కూడా అదే చెప్తోంది. అమ్మ హెల్త్ పాడవటానికి మెయిన్ కారణం అదే అన్నాడు. భువనేష్ తండ్రి వైపు అదోలా చూసి ఏమిటి ఈయన ఇలా అంటున్నారు అనుకుంటూ పెదవి కొరుకుతూ ఆలోచిస్తూ ఉండగా స్నేహితను వెంటనే వరంగల్ పంపించు భువనేష్, ఆరోహ్ కళ్ల ముందు తిరుగుతుంటే ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేకుండా పోతుందని అని అంటాం గుండెను పిండే షాక్ స్నేహితకు. ఇక అందరూ కలిసి ఆరోహం చూసినప్పుడల్లా ఏసడించుకోవటం, నెట్టేయటం ఊహించని షాక్. ఇన్ని షాకుల మధ్య స్నేహిత నలిగిపోతోంది. అంతేకాదు, సొంత కుటుంబమే అరణ్యం అయిపోయి అందులో ఉన్న కుటుంబ సభ్యులు క్రూరమృగాలై ఆరోహును తరుముతూ ఉంటే భయంతో తల్లిని కరుచుకుంటున్నాడు. ఆరోహ్కి ఆ ఇంట్లో ఇంతకుముందున్న స్వేచ్ఛా స్వాతంత్రాలు ఇప్పుడు లేవు. ఎక్కడ తిరగాలన్నా, ఎక్కడ ఆడాలన్నా, ఎక్కడ ఏం చేయాలన్నా జంకుతున్నాడు. తల్లి వైపు దీనంగా చూస్తున్నాడు. స్నేహితకి ఏం చేయాలో తోచట్లేదు. అగమ్యగోచర మానసిక స్థితిలో ఉంది. ఆరోహ్ పుట్టకముందు తనను బాధించిన ఆ సమస్యకి, పుట్టాక ఇప్పుడు పీడిస్తున్న ఈ సమస్యకి పెద్ద తేడా లేదనిపిస్తోంది. అందుకే ఆమె మనసులో ఆరోహ్కి జన్మనిచ్చి తప్పు చేశానా అన్న ఆలోచన తొలిసారి కలిగింది. కానీ దేవుడు ఆకాశాన్ని భూమిని రెండిటి మధ్య ఉన్న సమస్తాన్ని వృధాగా ఒక ఆట వస్తువులా సృష్టించలేదు. ఆయన సృష్టి అద్వితీయం. మనిషి సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగే నేర్పు సాధించినా అదంతా దైవప్రసాదమే. ఆయన ఏది ఎవరికి ఎంతవరకు అర్థమై అర్హమో బాగా ఆలోచించే ప్రసాదిస్తాడు. ఒకవేళ ఆరోహ్ సృష్టి తప్పైతే ఆరోహ్ని తనకిచ్చేవాడు కాదు. తాతయ్య వస్తున్నట్టు అనిపించి అడుగుల చప్పుడికే వణికిపోతున్న ఆరోహును వెంటనే గుండెలకు అదుముకుంది స్నేహిత. కవచ కుండలాల్లా తన చుట్టూ చేరిన తల్లి చేతుల మధ్య అప్పుడే రెక్కలు మొలుస్తున్న పక్షి పిల్లలా ముడుచుకున్నాడు ఆరోహ్. తనను ఎవరు ఎంతగా నెట్టివేసినా తల్లి తనను నెట్టివేయదు అన్న నమ్మకం కలిగింది. నమ్మకం చాలా గొప్పది. ఏ బిడ్డైనా తండ్రి తనను గాల్లోకి ఎగరేసినప్పుడు కిలకిలా నవ్వుతాడు. కానీ కింద పడిపోతానని భయపడ్డావు. కారణం తండ్రి తనను పట్టుకుంటాడన్న నమ్మకం. అదే నమ్మకం ఆరోహ్కి తల్లి పట్ల ఉంది. తండ్రి సీరియస్గా ఉండడం చూసి ఆరోహ్ నేరుగా తల్లి వైపు వెళ్ళి పడుకున్నాడు. వెల్లికిలా పడుకుని కళ్ళు మూసుకున్నాడు. మూసుకున్న కనురెప్పలు అలజడితో కదులుతున్నాయి. ఎప్పుడైనా తండ్రి బుగ్గ మీద ముద్దు పెట్టుకుందే నిద్రపోడు ఆరోహ్. ఆ విషయం స్నేహితకు తెలుసు. ఆరోహ్ బాధపడుతున్నట్టు అర్థమవుతోంది. అంతేకాదు, మధ్యాహ్నం డైనింగ్ టేబుల్ దగ్గర రత్నమాల రచ్చ రచ్చ చేసి పెద్ద చర్చ లేవదీసింది. ఊహించని ఆ గొడవకు బిత్తరపోయాడు ఆరోహ్. తింటున్న ప్లేటును కావాలని కింద పడేసి, చూడండి అత్తయ్య, ఆరోహ్ రోజూ ఇంతే తింటున్న ప్లేట్ని కింద పడేస్తాడు, రాస్తున్న పుస్తకాలను చింపేస్తూ ఉంటాడు, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఒక్కటి కూడా ఉన్న చోట ఉంచటం లేదు. వీడి ఓవర్ యాక్టివ్తో చచ్చిపోతున్నాం. కావాలంటే అక్కయ్యను కూడా అడగండి, ఆవిడ కూడా వీడితో అదే ప్రాబ్లంని ఫేస్ చేస్తోంది. ఒక్క మాట చెప్పండి అత్తయ్య, నా కొడుకు నీ కొడుకు పుట్టాడా లేదా? ఈ ఇంట్లో తినే అర్హత వాడికి ఉందా లేదా? మరి రోజూ ఇలా అయితే వాడెలా తినగలడు? మీరు పెద్దవారు.
సమస్యను మీ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు స్పందించడం మీ బాధ్యత. ఇప్పుడు మీరు మౌనంగా ఉంటే మాకు న్యాయం జరగదు. ఆరోహ్ ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు ఇంతే, ఇలాగే మేమంతా బాధపడాలి అంది. నీలవేణమ్మ మాట్లాడలేదు. రత్నమాల నోటి దూకుడు మనిషి. ఆలోచించి మాట్లాడాలన్న పట్టింపు ఆమెకు ఉండదు. తన మాటలకు ఇతరులు బాధపడుతున్నారా లేదా, ఎలా మాట్లాడితే ఇంకా ఎక్కువగా బాధపడతారు అని మాత్రమే ఆలోచిస్తుంది. అందుకే అప్రతిభురాలై చూడటం తప్ప స్నేహిత పెదవి విప్పి మాట్లాడలేకపోతోంది. తనొక్కటి మాట్లాడితే రత్నమాల 100 మాట్లాడి తీగ లాగకుండానే డొంకను కదిలించగలదని ఆమెకు తెలుసు. కానీ ఈ పైశాచిక ఆనందం ఇలాగే సాగితే ఆరోహ్ నలిగిపోతాడు. ఇంకొద్ది రోజులు పోతే ఈ వాతావరణంలో వాడు మానసిక రోగిలా మారే అవకాశం ఉంది. ఆ ఇంట్లో ఎవరికి వాళ్లే ఆ పసివాడిని అంత నిర్దయగా, అంత ఘోరంగా బాధ పెట్టడం మానవత్వం కాదని ఎవరు చెప్పాలి వాళ్ళకి? భర్తతో చెప్పించాలనుకుంది స్నేహిత. భర్త వైపు చూసింది. భువనేష్ నిద్రపోలేదు. ఆలోచిస్తున్నాడు. ఎప్పుడూ లేనంత తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. నుదుటి మీద అసహనంగా ఒత్తుకుంటున్నాడు. అతను ఎందుకలా ఉన్నాడో, అతనిలో ఉన్న ఆందోళన ఏమిటో పైకి తెలియట్లేదు. భువనేష్కి తన అన్నయ్య మాటలు గుర్తొస్తున్నాయి. చిన్నన్నయ్య ఒకరోజు, భువనేష్, మీ వదినలు ఆరోహు గురించి ఏదేదో అంటున్నారా? నాకు అన్నయ్యకి అలా అనిపించకపోయినా వాస్తవాన్ని ఎంతసేపు మభ్య పెట్టుకుంటాను చెప్పు. పిల్లలు కూడా ఆరోహును ప్రత్యేకంగానే చూస్తున్నారు. పరాయి గుడ్డొచ్చి మన చేలో మేస్తున్నట్టు ఫీల్ అవుతున్నారు. ఆరోహ్ అంటే ఇష్టం లేని ఇలాంటి వాతావరణంలో ఆరోహ్ను ఉంచి ఇబ్బంది పెట్టే కన్నా ఏదైనా హాస్టల్లో చేర్పించు, అక్కడే ఉండి చదువుకుంటాడు. పగలంతా ఆఫీసుల్లో పనులు చేసుకుని ఇంటికొచ్చాక ఇలాంటి డిస్కషన్లో తల పగలగొట్టుకోవటం ఎందుకు? అమ్మ కూడా ఇదే చెప్పింది. నీతో మాట్లాడాలంటే అమ్మ సంశయిస్తోంది, అర్థం చేసుకో అన్నాడు. భువనేష్ మాట్లాడకుండా ఆరోహ్ని తన గదిలోకి తీసుకెళ్లి పరిశీలనగా చూసుకున్నాడు. చేతి గోళ్ల నుంచి మొదలుపెట్టి తల వెంట్రుకల వరకు చూసుకున్నాడు. చివరికి ఆ డాక్టర్ తనను మోసం చేసింది అనుకున్నాడు. స్నేహిత మాత్రం ఎలాగైనా ఇవాళ ఆరోహ్ గురించి భర్తతో మాట్లాడాలని నెమ్మదిగా చేయి చాపి ఆరోహ్ మీద నుంచి భర్త భుజంపై వేసి, నిద్రపట్టలేదా అంది. అతను ఏమాత్రం కదలకుండా అలాగే పడుకుని ఉక్రోషంతో ఉడికిపోతూ, నువ్వు నాకు నిద్ర పట్టేలా చేసావా? హాయిగా ఉన్నవాణ్ణి పిల్లలు కావాలని నేనెంత రానని చెప్పినా వినకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళావు. ఇప్పుడు ఏమైందో చూస్తున్నావుగా అన్నాడు. ఆమె చాలా ప్రశాంతంగా చూస్తూ, ఏమీ కాలేదు, అంతా మనం ఊహించుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఉన్నది లేనట్టు కనిపిస్తోంది అంతే అంది. అంటే మా అందరి కళ్లకు భ్రమలు కమ్మాయంటావా? వాస్తవాన్ని పట్టుకుని ఊహ అనుకోమంటావా? ఎంతటి నెరజానవే నువ్వు. పైకి కనిపించవు కానీ నువ్వు చేసే సాహసాలు సామాన్యులు చేయలేరు. మనకు పిల్లలు లేరని అనాథ పిల్లాన్ని తెచ్చుకుని పెంచుకుందామంటే విన్నావా? ఎవరికో పుట్టిన బిడ్డ మన బిడ్డ అవుతాడా అన్నావు. పోని వినతి కొడుకును పెంచుకుందామంటే కడుపు తీపి చూడాలన్నావు. ఇప్పుడు వీణ్ణి కని నన్ను నవ్వులు పాలు చేస్తున్నావు. మగవాడు కారు లేదన్నా ఇల్లు లేదన్నా బాధపడ్డు, కూలీ పని చేసేనా ఆత్మతృప్తితో బతుకుతాడు. కానీ ఇలా ఛఛ, నువ్వు నా గుండెను దొంగచాటుగా చిల్లు పొడిచి నువ్వు మాత్రం మాతృత్వపు మాధుర్యాన్ని అనుభవిస్తున్నావు. మగవాడు దేన్నైనా భరిస్తాడు కానీ భార్య చేసే మోసాన్ని, ముఖ్యంగా ఇలాంటి మోసాన్ని అస్సలు తట్టుకోలేడు. నేను కష్టపడి సంపాదించే ఆస్తిపాస్తులకు రేపు వీడే వారసుడా అన్నాడు ఒక్క ఉదుటున లేచి కూర్చుంటూ. బిత్తరపోయింది స్నేహిత. భర్తలో ఇంత ఆవేశాన్ని, కోపాన్ని ఇంతవరకు చూడలేదు. అయినా ఆమె ఏమాత్రం భయపడకుండా, వినతి కొడుకైనా లేక అనాథ బిడ్డైనా మీ వారసుడుగా ఉండొచ్చు, కానీ నాకు పుట్టిన ఆరోహ అందుకు అర్హుడు కాడా? చూడండి, పిల్లల్ని కనకపోతే ఆడవాళ్లను గొడ్రాలు అంటారు, అలాగే మిమ్మల్ని కూడా నపుంసకుడు అంటారు. ఆ పేరు మీకు రాకుండా ఆరోహుని కన్నాను, మీకు వారసుణ్ణిచ్చాను. మీలో ఎవరికీ నా పట్ల కృతజ్ఞత లేదు, అది నా కర్మ అంది. నేను నిన్ను చెట్టు కింద కుక్కలు పంచుకు తినే ఎంగిలి విస్తరాకులా భావించటలేదు, మహాప్రసాదమనే అనుకుంటున్నాను. బహుశా అందుకేనేమో ఎవరెన్ని చెప్పినా నువ్వంటే నాకు ఇష్టం తగ్గలేదు, అనుమానం రాలేదు. ఏదో కోపంతో అలా అన్నాను కానీ నువ్వు ఏ తప్పు చేసుండవు. రేపు హాస్పిటల్కి వెళ్ళి DNA test చేపిద్దాం. ఇది కూడా నా కోసం కాదు, నిన్ను ఆరోహిని రోజూ ఇబ్బంది పెడుతున్న వాళ్ళ కోసం అన్నాడు భువనేష్. ఇక స్నేహిత మాట్లాడలేదు. అతను మాత్రం ఆమె వైపు సమాధానం చెప్పు అన్నట్టు చూస్తున్నాడు. అది గమనించి గట్టిగా కళ్ళు మూసుకుని పడుకుంది స్నేహిత. ఆమె పడుకుందని అర్థం చేసుకుని అతను కూడా పడుకున్నాడు. అతనికి ఆమె అర్థం కావట్లేదు. స్నేహిత ఆలోచిస్తోంది, సృష్టిలో ఎవరూ చేయని తప్పు తను మాత్రమే చేసిందా? లోకంలో ప్రతి ఒక్కరూ ఏ తప్పు చేయకుండానే జీవితం మొత్తం గడిపేయగలుగుతున్నారా? నిజంగానే తను తప్పు చేసిందా? ఎంతమంది స్త్రీలకు ఎంబ్రియోను గర్భాశయంలోకి ట్రాన్స్ప్లాంటేషన్ చేయట్లేదు? భర్తలో అర్హత లేకపోవటం వల్లనే ఒక్క ప్రాణికి జన్మనిచ్చే అవకాశం వైద్యరంగం కల్పించడం అందరికీ ఆమోదయోగ్యం అయినప్పుడు తను చేసింది తప్పెలా అవుతుంది? కానీ తను ఇలా వాదించి గెలిచి భువనేష్ని అవమానించి సాధించేది ఏమిటి? భువనేష్ అన్నట్టు మగవాళ్ళు దేన్నైనా తట్టుకుంటారు కానీ తనకు పిల్లల్ని కనే యోగ్యత లేదని తెలిస్తే మాత్రం తట్టుకోలేరు. ముఖ్యంగా భువనేష్ అయితే ఇప్పటికిప్పుడే చనిపోతాడు. ఆరోహుని కన్నది భువనేష్ని చంపుకోవటానికి కాదు. ఆరోహ్ భువనేష్ బిడ్డ కాదని ఇప్పటికే అందరికీ తెలిసిపోయింది. ఈ DNA test వల్ల భువనేష్ కూడా తెలిసిపోతుంది. అందుకే DNA test చేయించుకోకుండానే ఆ ఇంట్లో నుంచి ఆరోహం తీసుకుని వెళ్ళిపోవాలి. వీళ్ళంతా నమ్మకాలతో, సెంటిమెంట్స్తో బ్రతికే మనుషులు. తను దాన్ని ఒక్క రోజులో, ఒక్క రాత్రిలో సమూలంగా ధ్వంసం చేయలేదు. కానీ తను ఎక్కువగా భువనేష్ గురించి ఆలోచిస్తోంది. కానీ బయటికెళ్ళి ఎలా బతకాలన్నది ఆలోచించడం లేదు. బ్రతకటానికే ఈ కుటుంబ జీవనమైతే అనుక్షణం ప్రేమరాహిత్యంతో, వ్యంగ్యమైన మాటలతో, అసూయ ద్వేషాలతో, అవమానించటాలతో, అనుమానించటాలతో రాజీ పడుతూ బ్రతకటం భూలోక నరకం కదా కాదా? ఇలా మానసిక రోగిలా బ్రతికే కన్నా బయటికి వెళ్ళటమే ఉత్తమం కదా.
తనకి తల్లిదండ్రులున్నారు, బామ్మ ఉంది, చల్లని స్నేహాన్ని పంచే చేతన ఉంది, ఇంకా తనను ఆత్మీయంగా చూసేవాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కొద్దిసేపు తను చెప్పింది వింటారు, ఏడుస్తుంటే ఓదారుస్తారు. ఓదార్చేవాళ్ళు ఉన్నారని ఏడుస్తూ కూర్చుంటే తను సాధించేదేముంది? ఆరోహిని తను ఏ ఉద్దేశంతో కన్నదో తనకు తెలుసు, తన అభిరుచులు ఆలోచనలు తనకు తెలుసు. వీటన్నిటిని పణంగా పెట్టి ఈ దిక్కుమాలిన కుటుంబంలో ఎయిర్టెల్ లాంటి మాటలు పడుతూ ఉండటానికి తనేమైనా కాళ్ళు చేతులు లేని వికలాంగురాలా? ఆరోహిని ఇంట్లో ఉంచకుండా చేయాలని వాళ్ళు చేసే ప్రయత్నాలకు తను భయపడిపోయి ఆరోహిని బయట ఎక్కడో వదిలేయటానికి తనేమైనా పిచ్చిదా? తల్లి కదా, నవమాసాలు బిడ్డను కడుపులో మోసి కన్న తల్లి కదా. బిడ్డ ఏడిస్తే ఏ తల్లైనా పరిగెత్తుకుంటూ వచ్చి పాలిస్తుంది. ఎంత ఏడ్పించినా విసిగిపోదు. ఎందుకు ఏడుస్తున్నావని ఆ బిడ్డను రాయితో కొట్టదు. అందుకే బిడ్డకు తల్లి ముఖ్యం. కనేది వదిలేయటానికే అయితే ఏ తల్లైనా బిడ్డను కనకూడదు. అప్పుడు తను కూడా క్రూర మృగాల్లాంటి ఈ కుటుంబ సభ్యుల్ని సొంతం అనుకుని కన్నబిడ్డను పరాయివాణ్ణి చేసి భర్తకు సుఖపెడుతూ నాలుగు గోడల మధ్యన బందీ అయితే చేతకానిదవుతుంది. వెంటనే రెక్కలు విప్పుకోవాలి, ఎగరాలి, చాలా చూడాలి. తన బిడ్డకు తాను ఉన్నానన్న ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి. అదే వాణ్ణి కాపాడుతుంది, భవిష్యత్తులో వారు దేశాన్ని కాపాడేలా చేస్తుంది. ఇక డ్రగ్ ఇన్స్పెక్టర్ చేతన వేగంగా అడుగులేసుకుంటూ తన ఏజెన్సీ వైపు రావటం హేమేంద్ర గమనించాడు. చేతన ఏజెన్సీలోకి అడుగు వేస్తూ, హేమేంద్ర, డ్రగ్ C&F మీదేనా అంటూ హేమేంద్రను ప్రశ్నించింది. నాదే మేడం అన్నాడు. మీ దగ్గర హిఫ్రాన్ సిప్రోప్లాక్సిన్ 500 mg tablets ceiling price కన్నా ఎక్కువగా అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది, డీటెయిల్స్ చూపించండి అంటూ అడిగింది చేతన. హేమేంద్రకి ఏమీ తెలియకపోవడంతో మౌనంగా ఉన్నాడు. గవర్నమెంట్ వారి సీలింగ్ ప్రైస్ ప్రకారం 10 ట్యాబ్లెట్లకు 38 రూపాయలు ఉండాల్సిన దానికి మీరు 68 రూపాయలు ఉన్నట్టు గమనించారు మీ దగ్గర. వెంటనే కేసు నమోదు చేశారు. చేతన తన పనైనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. హేమేంద్ర అయోమయంలో పడ్డాడు. ముఖానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ వెంటనే ఈశ్వరికి కాల్ చేసి జరిగింది చెప్పాడు. దానికి సమాధానంగా, నాకు కూడా దీని గురించి పూర్తిగా తెలియదు హేమేంద్ర. మార్కెట్లో మాత్రం ఒక కంపెనీది 80 రూపాయలు ఉంటే ఇంకో కంపెనీది 38 రూపాయలకు వస్తున్న మాట వాస్తవమే. కానీ మనం 68 రూపాయలు అంటే మధ్య రేటు పెట్టాం కదా. అయినా మనకు లైసెన్స్ ఇచ్చిన డైరెక్టర్తో మాట్లాడదాం, అతను నాకు దగ్గర వాడే, మా దూర బంధువు, నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు ఈశ్వర్. అయినా హేమేంద్రకు టెన్షన్గా ఉంది. కారణం చేతన. ఆమె తనను వదిలిపెట్టదు. ఏమాత్రం అవకాశం ఉన్నా తన చేత తప్పకుండా జైలు ఊచలు లెక్కబెట్టిస్తుంది. ఈ ఊహ రాగానే హేమేంద్ర వెన్నులో వణుకు పుట్టింది. ఇక ఆలస్యం చేయకుండా అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాడు హేమేంద్ర. తనకెదురుగా కూర్చున్న హేమేంద్ర సామాన్యుడు కాదు. డబ్బు, పలుకుబడి, హోదా ఉన్న వ్యక్తి అని అడ్వకేట్కి తెలుసు. వెంటనే హేమేంద్ర దగ్గరున్న కేసు బుక్ చేసిన కాగితాలను తీసుకుని చూశాడు అడ్వకేట్. కేసు వివరాలను పరిశీలిస్తూ మధ్య మధ్యలో హేమేంద్ర వైపు చూస్తున్నాడు. ఆయన ఎందుకలా చూస్తున్నాడో హేమేంద్రకు అర్థం కావట్లేదు. కేసు ఎటుపోయి ఎటొస్తుందో అన్న ఆందోళన మాత్రం ఉంది హేమేంద్రలో. అది పైకి కనపడనీయకుండా గంభీరంగా కూర్చున్నాడు. భూమిని ఛేదించుకుని చిన్న మొక్కగా పొటమరించి మందుల వ్యాపార ప్రతినిధుల మధ్యన అమాయకంగా చేరి వారి దగ్గర అన్ని మెళుకువల్ని నేర్చుకుని రహస్యాలను తెలుసుకుని నమ్మకాన్ని పెంచుకుని ఒదిగి ఒదిగి ఎదిగి ఎదిగి లక్షల సంపాదనలోంచి కోట్లల్లోకి చేరిన ఈ హేమేంద్ర ఒకప్పుడు బి ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నప్పుడు అప్పటి డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన చేతనను ర్యాగింగ్ చేసి సస్పెండ్ అయ్యాడు అన్న విషయం ప్రస్తుతం ఎవరికీ తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు కూడా గతం గతహ అన్నట్టు మర్చిపోయి ఉండొచ్చు. కానీ హేమేంద్ర లాంటి వాళ్ళని ఆ అడ్వకేట్ ప్రతిరోజు చూస్తూనే ఉంటాడు. అంతేకాదు, ఏదో ఒక కేసులో ఇరుక్కుని కొందరు రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ సంస్థలు నడిపేవాళ్ళు, నిర్లక్ష్యంగా సర్జరీలు చేసే డాక్టర్లు, నాసిరకం డ్యాములు కట్టే ఇంజనీర్లు కోర్టుకు వస్తూనే ఉంటారు. ఏదో ఒక రకంగా కేసును కొట్టి వేయించుకుని వెళుతూనే ఉంటారు. ఈ హేమేంద్ర కూడా అంతే. వీళ్ళకి ఈ కేసులు, జైళ్ళు మరి లెక్క కాదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.